ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం మిత్రులారా, ఈ అద్భుతమైన జ్యోతిష్య రాశి చక్ర కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారి జీవితంలో ఎప్పటికీ డబ్బు లోటు రాకుండా ఎల్లప్పుడూ సంతోషాలు నిండి ఉండాలని శనిదేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. ప్రియమైన మిత్రులారా, ఈ రోజు చాలా ప్రత్యేకమైనది. శనిదేవుడి ఆశీస్సులతో మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీ జీవితానికి కొత్త దిశానిర్దేశం చేసే శుభ సంకేతాలు మీకు లభిస్తాయి. శనిదేవుడి దయతో ఈ రోజు మీ జీవితంలో 5 కలలు నిజమవుతాయి. అవి మీ మనసుకు సంతోషాన్ని, ఆత్మకు శాంతి కలిగిస్తాయి. శనిదేవుని ఆశీస్సులు ఎవరిపై ఉంటాయో ఆ వ్యక్తి అన్ని కష్టాలు, బాధలు మరియు సమస్యల నుండి బయటపడతాడు. ఈ రోజు మీకు చాలా అదృష్టకరమైన రోజు కానుంది. ఇప్పటి వరకు మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ శనిదేవుడి దయతో తొలగిపోతాయి. మీ చుట్టూ ఉన్న వాతావరణం సానుకూల శక్తితో నిండినట్లు మీరు అనుభూతి చెందుతారు. మరియు శనిదేవుడి ఆశీస్సులతో మీ జీవితంలో 5 మార్పుల గురించి తెలుసుకుందాం. మొదటిది, ఆర్థిక పరిస్థితి మెరుగుదల. మీ ఆర్థిక పరిస్థితుల్లో అద్భుతమైన మెరుగుదల ఉంటుంది. మీకు కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. ఇంతకు ముందు అసాధ్యమనిపించిన పనులన్నీ ఇప్పుడు పూర్తవుతాయి. మీరు ఏదైనా ఆర్థిక సమస్యను ఎదుర్కొన్నట్లయితే అది ఇప్పుడు ముగుస్తుంది. మీ జీవితానికి కొత్త దిశానిర్దేశం చేసే ఒక శుభవార్త మీకు అందుతుంది. మరియు కుటుంబంలో ఆనందం. ఈ రోజు మీ కుటుంబంలో ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో శాంతి మరియు సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషాల వర్షం కురుస్తున్నట్లుగా అనుభవిస్తారు. మరియు ప్రేమ జీవితం మెరుగుదల. మీ ప్రేమ జీవితానికి సంబంధించిన ఒక పెద్ద కల నిజమవుతుంది. మీ సంబంధాలలో ఆందోళనలు లేదా గొడవలు ఉంటే ఈ రోజు అది మెరుగుపడుతుంది. శనిదేవుడి ఆశీస్సులతో మీ బంధంలో మాధుర్యం వస్తుంది. మరియు తర్వాతది ఆరోగ్యం మెరుగుదల. మీరు చాలా కాలంగా ఏదైనా వ్యాధితో బాధపడుతున్నట్లయితే అది ఇప్పుడు శనిదేవుడి దయతో ముగియవచ్చు. మీరు శక్తివంతంగా, ఉత్సాహంగా అనుభూతి చెందుతారు. ఈ రోజు మీ ఆరోగ్యానికి చాలా మంచిది. మరియు తర్వాతది అదృష్టం మీకు తోడుగా ఉంటుంది. ఈ రోజు అదృష్టం మీ ప్రతి పనిలో తోడుగా ఉన్నట్లు మీకు అనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా విజయం సాధిస్తారు. మీ శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. ప్రియమైన మిత్రులారా, శనిదేవుడి ఆశీస్సులతో ఈ రోజు మీ జీవితం కొత్త దిశలో ప్రయాణించనుంది. శనిదేవునికి ధన్యవాదాలు చెప్పడానికి మరియు ఆయనపై మీ విశ్వాసాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి ఇది సమయం. శనిదేవుడి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలంటే ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు నిజంగా నమ్ముతున్నట్లయితే కామెంట్ సెక్షన్ లో తప్పకుండా జై శనిదేవ్ అని తప్పకుండా రాయండి. మరియు శనిదేవుడి ఆశీర్వాదాల ప్రత్యేక సంకేతాలు. ప్రియమైన మిత్రులారా, శనిదేవుడి దయ మీపై కురవబోతుందని సూచించే కొన్ని ప్రత్యేక సంకేతాల గురించి చెప్పబోతున్నాం. మొదటిది, మీకు అకస్మాత్తుగా ఒక శుభవార్త వస్తుంది. అది పాత పని పూర్తి కావడం గురించి లేదా కొత్త అవకాశానికి సంబంధించినది కావచ్చు.
ఇది మీ జీవితాన్ని సానుకూలతతో నింపుతుంది. మరియు ఆత్మవిశ్వాసం. ఈ రోజు మీరు మీలో ఒక ప్రత్యేకమైన ఆత్మవిశ్వాసాన్ని అనుభూతి చెందుతారు. మీ లోపల ఒక కొత్త శక్తి ప్రసారమవుతున్నట్లు అనిపిస్తుంది. ఇది శనిదేవుడి దయకు నిదర్శనం. మరియు తరువాతది ప్రియమైన వారి మద్దతు. ఒక ప్రియమైన వ్యక్తి నుండి మీకు మద్దతు లభిస్తుంది. చాలా కాలంగా మీకు దూరంగా ఉన్నవారు మీకు తోడుగా నిలబడతారు. ఇది శనిదేవుడి దయతో సాధ్యమవుతుంది. మరియు కొత్త ఆదాయ అవకాశాలు. ఈ రోజు మీకు డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు లభించవచ్చు. ఇది పాత పెట్టుబడి నుండి వచ్చే లాభం కావచ్చు లేదా ఊహించని ధనలాభం కావచ్చు. మరియు ఐదవది గౌరవం మరియు ప్రశంసలు. మీరు మీ కార్యక్షేత్రంలో గౌరవం మరియు ప్రశంసలు పొందుతారు. మీ శ్రమకు ఫలితం లభిస్తుంది. మీ సీనియర్లు లేదా సహోద్యోగులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. శనిదేవుడి దయతో మీ కష్టం మరియు అంకిత భావానికి ఫలితం లభిస్తుంది. దీనికి నిదర్శనం శనిదేవుడు మీ జీవితంలో మార్పులు తీసుకువస్తున్నారని మీరు అనుభూతి చెందుతున్నట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై శనిదేవని మీ విశ్వాసాన్ని వ్యక్తం చేయండి. శనిదేవుడి దయతో మీ జీవితంలో మరిన్ని మార్పులు. ప్రియమైన మిత్రులారా, శనిదేవుడి దయతో ఈ రోజు మరింత ప్రత్యేకంగా ఉంటుంది. మీ జీవితంలో సానుకూల మార్పులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఆయన తన భక్తులకు నిజమైన మనసుతో అవసరమైన ప్రతిదానిని ప్రసాదిస్తాడు. మరియు కొత్త మార్గదర్శకత్వం. మీ జీవితంలో మీకు ఒక కొత్త మార్గదర్శకత్వం లభిస్తుంది. ఇది ఒక అనుభవజ్ఞుడైన వ్యక్తి నుండి, ఒక శుభ సంకేతం నుండి లేదా ఒక అంతరాత్మ నుండి రావచ్చు. ఇది మీ భవిష్యత్తును మెరుగుపరిచే ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడంలో మీకు సహాయపడుతుంది. మరియు అడ్డంకుల తొలగింపు. ఈ రోజు మీ పనులలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. మీరు ఏదైనా ప్రాజెక్టులో ఇరుక్కుపోయినా లేదా ఏదైనా పని చాలా కాలంగా ఆగిపోయినా దానికి ఒక పరిష్కారం లభిస్తుంది. మరియు శత్రువులపై విజయం. మీరు మీ శత్రువులపై విజయం సాధిస్తారు. శనిదేవుడి ఆశీర్వాదం మీకు రక్షణ మరియు శక్తిని అందిస్తుంది. మరియు మానసిక శాంతి. మీరు చాలా కాలంగా మానసిక ఒత్తిడితో బాధపడుతున్నట్లయితే ఈ రోజు మీకు ఉపశమనం లభిస్తుంది. శనిదేవుడి దయతో మీ చింతలు తొలగిపోతాయి. విశేష సహకారం. ఈ రోజు మీకు ఒక ప్రత్యేక వ్యక్తి నుండి సహకారం లభిస్తుంది. ఈ వ్యక్తి మీ విజయంలో సహాయపడి మీరు ఊహించని ఉన్నత స్థానాలకు మిమ్మల్ని చేరుస్తారు. శనిదేవుడి ఆశీస్సులతో ఈ రోజు మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు ఈ అద్భుతమైన ఆశీర్వాదాన్ని అనుభూతి చెందుతున్నట్లయితే కామెంట్ సెక్షన్ లో జై శనిదేవని తప్పకుండా రాయండి. మీ విశ్వాసాన్ని ప్రకటించండి. మరియు జ్యోతిష్య ఫలితాలు. వినోద యాత్రలు మరియు సామాజిక కలయికలు మిమ్మల్ని సంతోషంగా ఉంచుతాయి. డబ్బు రాక అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. మీరు అరుదుగా కలిసే వ్యక్తులతో మాట్లాడడానికి ఇది మంచి రోజు. ప్రేమలో మీ అనాగరిక ప్రవర్తనకు క్షమాపణ చెప్పండి. మీ అంతర్గత శక్తి కార్యక్షేత్రంలో రోజును మెరుగుపరుస్తుంది. ఈ రోజు మీరు బాల్యంలో ఇష్టపడే పనులను చేయడానికి ఆసక్తి చూపుతారు. మీరు తగినంత విశ్రాంతి తీసుకోకపోతే మీరు అలసటగా భావిస్తారు. ఈ రోజు మీరు మీ ఇంట్లో ఉన్న పెద్దల నుండి డబ్బును ఆదా చేయడం గురించి సలహా తీసుకోవచ్చు.
గృహ ప్రవేశానికి శుభదినం. మీ ప్రియమైన వ్యక్తి యొక్క అస్థిర ప్రవర్తన మీ ప్రేమను పాడు చేయవచ్చు. ఈ రోజు మీరు చాలా బిజీగా ఉంటారు, కానీ సాయంత్రం మీకు ఇష్టమైన పనులను చేయడానికి సమయం ఉంటుంది. విశ్రాంతి లభిస్తుంది. సమస్యల నుండి శాశ్వతంగా బయటపడడానికి జీవన శైలిలో మార్పులు తీసుకురావడం సరైన సమయం. మీ తండ్రి ఇచ్చే సలహా ఈ రోజు కార్యక్షేత్రంలో మీకు ధనలాభాన్ని కలిగిస్తుంది. మీరు గుడ్డిగా నమ్మిన వ్యక్తి మీ నమ్మకాన్ని పాడు చేయవచ్చు. ఏదైనా భాగస్వామ్య వ్యాపారాల్లోకి వెళ్లడం మానుకోండి. ప్రయాణం చాలా సౌకర్యవంతంగా ఉండకపోవచ్చు, కానీ అవసరమైన పరిచయాలు ఏర్పరచుకోవడానికి ఇది లాభదాయకంగా ఉంటుంది. వేరేరు దృక్పథాల కారణంగా మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య గొడవలు రావచ్చు. ఈ రోజు మీకు డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం ఉండదు, ఎందుకంటే ఇంట్లో ఒక పెద్ద వ్యక్తి డబ్బు ఇవ్వవచ్చు. మిమ్మల్ని మీరు ఉత్సాహవంతుడు మరియు ఉత్సాహభరితమైన వ్యక్తిగా మార్చుకోండి. సోషల్ మీడియాలో మీ ప్రియమైన వ్యక్తి యొక్క చివరి 2-3 సందేశాలు చూడండి. మీకు ఒక అందమైన ఆశ్చర్యం కలుగుతుంది. అనేక మంది భాగస్వామ్యులు ఉన్న కొత్త పరిశ్రమలోకి వెళ్లడం మానుకోండి. జీవితంలో జరుగుతున్న గందరగోళం మధ్య ఈ రోజు మీకు తగినంత సమయం లభిస్తుంది. మీ దానశీలత ప్రవర్తన మిమ్మల్ని అనుమానం, అవిశ్వాసం, దురాశ వంటి చెడుల నుండి రక్షిస్తుంది. ఆగిపోయిన డబ్బు లభిస్తుంది మరియు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మీ కొత్త ప్రాజెక్టుల గురించి మీ తల్లిదండ్రులను నమ్మించడానికి ఇది సరైన సమయం. మీ ప్రియమైన వ్యక్తి లేకుండా సమయం గడపడం చాలా కష్టంగా ఉంటుంది. పనికి సంబంధించిన విషయాలలో మీపై బాధ్యతల భారం పెరగవచ్చు. మిత్రులారా, శనిదేవుడి ఆశీర్వాదాలు మీ జీవితాన్ని అన్ని విధాలుగా మెరుగుపరుస్తాయని నేను ఆశిస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాను. మీరు అడిగే ప్రశ్నలకు నేను సమాధానం ఇస్తూనే ఉంటాను. మరియు మేషరాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా రాయండి, లేదా జై శనిదేవా అని తప్పకుండా రాయండి. అందరికీ ధన్యవాదాలు.